Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను, మీరు కూడా బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఇప్పుడైతే టైం వచ్చేసరికి కరెక్ట్గా సెవెన్ థర్టీ అవుతుందన్నమాట. ఈరోజు సండే. ఇప్పుడైతే కాఫీ అయితే పెట్టుకున్నాము. యాక్చువల్గా ఈరోజు గ్రీన్ టీ లేదు నాకు, అంటే మా ఆయనకి కాఫీ చేస్తున్నాను కదా, అందుకనేసి ఇంకా నేను కూడా కాఫీ అయితే తాగేస్తాను. ఏమి పాలైతే పెట్టినాను, డాడీకి ఇస్తాను రా, డాడీ కమ్.
ಇದು ಪೇಪರ್ ಮೇಲೆ ಅಲ್ಲ ಪಪ್ಪು, ಇದು
ఇది పిచ్చేది కూడా బాక్స్ ఉంది.
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಇದನ್ನ ಸ್ಲೇಟ್ ಮೇಲೆ ಬರಿಬೇಕು ಪಪ್ಪು.
అసలు బయట అయితే ఫుల్ చలి ఉందన్నమాట, అసలు ఊటీలో ఉన్నట్టుంది. రండి బయటకు వెళ్దాం చూపిస్తా. మా ఇంటి దగ్గరకి అయితే తొందరగా ఎండ రాదనమాట, ఒక టెన్ థర్టీ అవ్వాలన్నమాట ఎండ రావాలి ఎండ రావాలంటే. చూడండి ఫుల్ చలి అసలు బయట, కూల్ ఉందన్నమాట అసలు బయట, ఫుల్ చలి ఈరోజు అయితే. మా ఇక్కడ రోజు అట్లనే ఉంటుందిలేండి. ఇక్కడ అపార్ట్మెంట్కి అయితే వచ్చిందనమాట ఎండ. ఇక్కడ ఇంకా కొంచెం లేట్ మా ఇంటి దగ్గరికి రావాలంటే ఎండ, ఎందుకంటే ఈ అపార్ట్మెంట్ అన్నీ కూడా అడ్డం ఉన్నాయి కదా, సో లేట్ అనమాట ఎండ రా వచ్చేదైతే. కూల్ ఉందన్నమాట అసలు, భలే ఉంది. కూల్ క్లైమేట్కి కాఫీ చేసుకొని తాగేస్తున్నాను. పాలైతే మరుగుతూ ఉన్నాయి చూడండి. వంట అయితే ఇంకా ఏం చేయలేదు, కాఫీ తాగేసి చేసేస్తాను. ఇంకా సండే అంటేనే మనకి అంతా కూడా స్లోగా నడుస్తుంది అనమాట రోజు కూడా మా ఇంట్లో అయితే మాత్రం.
ఫైనలీ కాఫీ కూడా రెడీ అయిందనమాట. నేనైతే అక్కడికి తీసుకొని వెళ్తాను. బ్రెడ్ ఉందనమాట, ఎత్తుకొని అయితే తినేయాలి. ఇక్కడ చూడండి ఏవైతే ఉన్నాయన్నమాట. మా బాబుకైతే తినిపిస్తాను, తింటాడైతే. కాఫీలోకి అయితే అది తినిపిస్తాను. ఇంకా ఇప్పుడైతే నేను టిఫిన్ అయితే చేస్తాను అనమాట. పలావ్ చేస్తున్నాను. మా మార్నింగ్ టిఫిన్ అయితే పలావ్ అనమాట. ఈరోజు సండే ఉంది. సాయంత్రం అయితే ఏదైనా నాన్ వెజ్ చూడాలి. తాలింపు అయితే పెట్టినాను, ఆయిల్ అంతా కూడా వేసాను అనమాట. ఇక్కడైతే గ్రీన్ మసాలా అనమాట పలావ్కి అయితే. ఇంకా ఇక్కడైతే క్యారెట్ ఆలు అయితే కట్ చేసుకున్నాను. ఈ రెండే అనమాట కూరగాయలు అయితే ఉండేది ఇంట్లోనే, అందుకని రెండే వేసిన. వేసుకోవాలి కొంచెం మగ్గితే నెయ్యి ఆయిల్ రెండు వేసాను అనమాట, బాగుంటుంది. ఇక్కడ చూడండి గ్రీన్ మసాలా అయితే వేసాను అనమాట. ఇదైతే ఇదేమంటే పచ్చిదే కదా, అందుకనేసి కొంతసేపు అలాగా వేయించుకుంటాను అనమాట నేనైతే, పచ్చి వాసన పోయే వరకు అయితే. దీంట్లోకి ఏం లేదు, ఒక మూడు పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అల్లం, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకున్నాను అనమాట నేను. ఇది కొంచెం పచ్చి వాసన పోతే మనం కూరగాయలు అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ మా బాబు అయితే పాపం ఆకలితో ఉన్నాడు. వాడైతే నైట్ కొంచెమే తిన్నాడు అనమాట. మార్నింగ్ బ్రెడ్ తిన్నాడు అండి. ఇంకా టైంకి తగ్గట్టు తినాలి కదా, అందుకనేసి అలా అన్నాను. ఇంకో విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలి. ఇంకా వన్ మంతే ఉందన్నమాట మా బాబు బర్త్డే అయితే, సెకండ్ బర్త్డే అనమాట. అసలు నా బర్త్డే కంటే మా బాబు బర్త్డేకి నేను చాలా వెయిట్ చేస్తూ ఉంటాను అనమాట, ఎప్పుడెప్పుడు వస్తుందా అనేసి. అంతే కదా, మన మనకి ఎవరిష్టమో వాళ్ళ బర్త్డేస్ అంటే మనకి అంత క్రేజ్ ఉంటుంది అనమాట. మా బాబు బర్త్డే కూడా బాగా చేయాలనేసి ఉంది నాకైతే. మా బాబు బర్త్డే అయితే జనవరిలో అనమాట ఉండేది. ఇంకేం ఒక one month one and half month ఉందన్నమాట అంతే. పండగ రోజే అనమాట, సంక్రాంతి పండగ రోజే మా బాబు పుట్టిండేది అయితే. యాక్చువల్గా ఆ రోజు మేము చెకప్కి అనేసి వెళ్ళాము. సడన్గా సి సెక్షన్ చేసేసినారు అనమాట మా బాబు పుట్టినప్పుడైతే, పండగ రోజే అనమాట. ఇంకా ఇదైతే పచ్చివాసన పోయిందనమాట. కూరగాయలు అయితే వేసుకుంటాను.
Okay done. ఇంకోటి దాంట్లోకి అయితే టమోటో కూడా వేసుకున్నాను, మిక్సీ పట్టుకున్నాను కదా, అది చెప్పలేదు అందుకనేసి చెప్తాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాం. ఇక్కడ చూడండి కొంచెం పెరుగు కూడా వేసుకున్నాను ఇప్పుడు, అప్పుడు వేయడం మర్చిపోయినాను అనమాట, ఇప్పుడు వేసుకున్నాను. ఇది కొంచెం మగ్గనియాలి అనమాట. తర్వాత అయితే దీన్ని కొంచెం వాటర్ వేసుకొని అసలు గలపించుకొని అయితే వేసుకోవాలన్నమాట. దీని మసాలా అయితే ఏది కూడా వేస్ట్ చేయకూడదు కదా. ఇంకా రైస్ కూడా కడుక్కోవాలన్నమాట. నేనైతే ఇలాగే అనమాట చేసేది, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారులేండి, నేనైతే ఇలా చేస్తాను. వెజ్ వెజిటబుల్స్ వేసి చేసేదైతే ఇలాగే చేస్తాను. ఇంకా రైస్ కూడా కడుక్కోవాలన్నమాట. రెండు దీంట్లో పెట్టిన వాటర్ అయితే వేసాను అనమాట. ఏం లేదు, ఒక గ్లాస్కి అయితే రెండు గ్లాసులు వాటర్ అనమాట. నేనైతే ఒకటిన్నర రైస్ అయితే వేసుకున్నాను, ఒకటిన్నర గ్లాస్ రైస్ అయితే వేసుకున్నాను. త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా ఇది కొంచెం మరిగేటప్పుడు అయితే రైస్ వేసుకోవాలి. ఇక్కడైతే చూడండి రైస్ కూడా కడిగేసుకున్నాను, ఏం నానబెట్టలేదులేండి, కడిగేసుకున్నాను అనమాట అంతే. కొంచెం మరిగిన తర్వాత అయితే వా ఇది రైస్ అయితే వేసుకునేసి ఒక విజిల్ అయితే సరిపోతుంది అనమాట, మనకి బాగుంటుంది. సాల్ట్ కూడా ఇప్పుడే చూసుకొని వేసుకోవాలన్నమాట, ఎందుకంటే మళ్ళీ మనం వేసుకోలేము కాబట్టి. చూడండి ఫైనల్లీ సామాన్లు అన్నీ కూడా కడిగేసినాను అనమాట. గ్యాస్ కూడా తుడిచేసినాను, ఇంకా తినలేదన్నమాట. సరిపోయింది, మా ఆయనకైతే పెట్టిచ్చేస్తాను. ఇంకా చూడండి మా ఆయనకైతే ఇచ్చేసి వస్తాను, కంప్లీట్ అయిపోయింది.
ఇంకా ఇక్కడైతే నేను ఇల్లంతా కూడా తుడిచేస్తాను అనమాట. చూడండి మా బాబు పక్కనే తింటాన్నాడు. ఇంకా నేను తుడిచి ఒక ఫైవ్ మినిట్స్ కూడా అలాగే ఉండదండి, మళ్ళీ గలీజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. మా బాబు అయితే గలీ రైస్ అంతా కూడా పడేస్తూ ఉంటాడు, అంతా కూడా మళ్ళీ గలీజ్ అయిపోతుంది అనమాట. ఎంత క్లీన్ చేసినా కూడా క్లీన్గా ఉండదు అనమాట. పిల్లలు ఉండే వాళ్ళ ఇంట్లో అంతే కదా, ఇంకా కొంచెం పెద్ద అయ్యేంత వరకు అనమాట. మనకి ఇంకా వాళ్ళు తెలుసుకునేంత వరకు అంతే. ఇంకా సోఫా కవర్లు అన్నీ కూడా వాషింగ్ మిషన్కి వేసాను అనమాట, అందుకనేసి అంతా కూడా ఖాళీ ఖాళీగా ఉంది. మిషన్కి అయితే బట్టలు వేసామన్నమాట. ఇక అవి అయినాయి సోఫా కవర్లు అన్నీ కూడా. ఇంకో ట్రిప్ వేసామన్నమాట. ఇంకా చూడండి ఇవన్నీ బట్టలు అయితే ఆరేసి వస్తాను పైన అయితే. రండి మ్యామ్. ఫుల్ బాగా ఎండ వస్తుంది అనమాట, తొందరగా ఆరిపోతాయి బట్టలు కూడా. ఎవ్వరు వేయలేదు ఈరోజు అయితే చూడండి. ఫుల్ ఖాళీ ఉందన్నమాట చూడండి, ఎవ్వరు వేయలేదు. అదే తోర్సా
ತೋರಿಸ್ತಾ ಇದ್ದೀನಿ.
అదే
ಏ ಅದು ಬಿಸ್ಲಿಗೆ ಬೇಡ, ಎಂಡ್ಲ ಒದ್ದದೆ.
ಹೋಗ್ಬೇಕಾ ಅಲ್ಲ, ಹೊರಗೆ ಅಲ್ಲಿ ಹೊರಗೆ ಹಾಕಿ
ನೀನು.
చూడండి ఎంత ఖాళీ ఉందన్నమాట ఈరోజు అయితే, ఎవరు వేయలేదు. Sunday Saturday.
సండే అయితే ఫుల్ నిండిపోతుంది అనమాట, అందరూ ఒకే రోజు ఉతికేస్తారు. ఈరోజైతే మనకైతే ఖాళీ ఉందన్నమాట ప్లేస్ అయితే. ఏ వచ్చేసరికి కరెక్ట్గా చూడండి వన్ ఫిఫ్టీన్ అయ్యింది అనమాట. ఫుల్ ఎండ అనమాట బయట అయితే. ఇంకా మిషన్ కూడా బట్టలు అవుతూ ఉన్నాయి. ఈరోజైతే నాకు మేలని చెప్పొచ్చు, ఎందుకంటే వీడియో మా ఆయన తీసినాడు కాబట్టి కొంచెం హెల్ప్ అయింది. మా బాబుకి ఇంకా స్నానం చేపిలే చేపియాలన్నమాట. చూడండి ఎండలు ఎలా ఉన్నాయో. టైం వచ్చేసరికి ఫోర్ అయిందనమాట. మా బాబుకి అయితే రాగి దోశ అయితే వేసిస్తాను. ఇక్కడైతే ఆల్రెడీ ఒకటి వేసినాను అనమాట. చూడండి రెండు అయితే వేసాను అనమాట. మేమైతే ఇప్పుడు బయటికి అయితే వెళ్తున్నాం అనమాట. అలా వాకింగ్కి వెళ్ళేసి వస్తాము. అలా నా చుట్ట మేము బయటకు వెళ్తున్నాం కదా, చెప్పు నువ్వు చెప్పు. మేము వాకింగ్కి వెళ్తున్నాం, బయటికి వెళ్తున్నాం మేము ఈరోజు. పోదామా?
చూడండి వాడు ముందుగానే దిగేసి వెళ్తా అన్నాడు. ఓయ్ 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 మెల్లకమ్మా బీಳ್ತೀయా. ఇంకా వీళ్ళేంటి వాకింగ్ అని చెప్పేసి బైక్లో వెళ్తున్నారనేసి మీరు అనుకోవచ్చు. మాకైతే పార్క్ అయితే మా ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరమే అనమాట. అందుకనేసి అక్కడికి మేము బైక్లో వెళ్ళేసి ఇంకా అక్కడైతే కొంచెంసేపు అలా టైం స్పెండ్ చేసి వస్తామన్నమాట. అందుకనేసి బైక్లో వెళ్తున్నాము. మాకేం దగ్గర కాదనమాట పార్క్ అయితే, కొంచెం దూరమే ఉంటుంది. అందుకనేసి బైక్లో వెళ్తున్నాము. మీకు మీరు ప్రీవియస్ వీడియోస్ చూసి ఉంటే మీకు తెలుస్తుంది అనమాట. ఈ పార్క్ అయితే మేము ఆల్రెడీ వచ్చినాము, వస్తూ ఉంటాం కదా, వస్తూ ఉంటాము అప్పుడప్పుడు. ఇక్కడైతే చాలామంది అయితే వాకింగ్ చేస్తూ ఉంటారు అనమాట, మార్నింగ్ సాయంత్రము అంతా కూడా. ఇంకా మేము కూడా వచ్చినాం ఈరోజు అయితే. మా బాబు కొంచెం అయితే అలా చేంజ్ ఉంటుంది అనేసి వచ్చినాం అనమాట. చూడండి ఇక్కడైతే ఎంత బాగుంటుందో అనమాట. ఇవి వాకింగ్ చేసేదానికి, ఎక్సర్సైజ్ చేసేదానికి ఎంత బాగుంటుంది అనమాట. ఇక్కడైతే చూడొచ్చు మీరు ఎంతమంది ఉన్నారో, చాలా మందే ఉంటారనమాట ఇక్కడైతే. ఇంటికి దగ్గర ఉండే వాళ్ళందరికీ కొంచెం బాగుంటుంది అనమాట వచ్చేదానికైతే. ఇంకా వచ్చేసినాం పార్క్ అయితే.
ಇಲ್ಲ ಇದ್ರ ಅಲ್ಲಿ ಹೋಗೋಣ, ಅಲ್ಲಿ ಇದ್ರ ಆಟಾಡಿ ಅಂತ, ಅಲ್ಲಿ ಆಟಾಡಿ ಅಂತ ನಡಿ ಹೋಗೋಣ ಅಲ್ಲಿ ನಡಿ.
ತೆಗಿತಾ ಇದೀಯಾ?
ಹ್ಞೂ ಹ್ಞೂ. ಏ ಆ ಕಡೆಗೆ ಬಿಡ್ಬೇಡ ಅವನು. ಏ ರಕ್ಷಿತ, ಅಲ್ಲಿಗೆ ಬಿಡ್ಬೇಡ್ವೆ. ಹ್ಞೂ.
ఇక్కడైతే ఎక్సర్సైజులు చేసుకునే చేసుకునే దానికైతే అన్ని ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. చూడండి, ఆడుకునేదానికి అంతా కూడా పిల్లలకి అన్నీ ఉన్నాయన్నమాట. మాకైతే ఇంటికి దగ్గర కాదండి, దూరం అనమాట. అందుకనేసి రోజు రావడానికి కుదరదు అనమాట. ఇలా సండేస్ కానీ సాటర్డేస్ కానీ వస్తూ ఉంటాం అనమాట. మా బాబు అయితే కొంతసేపు బాగా ఆడుకున్నాడు అనమాట. చూడండి, వాడైతే వచ్చేదానికి అసలు మనసు లేదనమాట వాడికైతే. పిల్లలతో అక్కడే ఆడుకుంటూ చూసుకుంటూ ఉన్నాడనమాట.
ಮತ್ತೆ ಎಲ್ಲಿ ಮಾಡಿದೆ? ಮತ್ತೆ ಗೊತ್ತಾಗತ್ತೀವಲ್ಲ ಬೇರೆ ಅಲ್ಲೇ ನಾವು ಆ ಕಡೆ ಬರ್ತೇವೆ.
ఇంకా మేమైతే పార్క్లో కొంతసేపు అయితే ఆడుకునేసి ఇంకా మేమైతే హోటల్కి అయితే వచ్చేసినాం అనమాట. ఇంకా సండే కదా, మాకు చికెన్ లేకపోతే ముద్ద దిగదనమాట. అందుకనేసి తందూరి తీసుకుని వెళ్దామనేసి వచ్చినాం అనమాట హోటల్కి అయితే. మేమైతే రిటర్న్ అయిపోయినాం అనమాట, ఇంటికైతే వెళ్తున్నాము.
कोई लेन देन ना हुआ हो, ऐसे खाते आरबीआई के टीईए फंड में चले जाते हैं।
ಹಾಂ.
अपने बैंक के किसी भी शाखा में जाकर अपना केवाईसी अपडेट कराइए
ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసినాం అనమాట. చూడండి, తందూరి ఇంకా కుష్కా అనమాట తీసుకొని వస్తున్నాం.
आरबीआई कहता है, जानकार बनिए, सतर्क रहिए।
ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో ఇదే అనమాట. తందూరి అయితే నాకు ఫేవరెట్ అనమాట, సూపర్ ఉంది. ఇప్పుడైతే టైం వచ్చేసరికి నైన్ థర్టీ అయిందనమాట.
ಅಮ್ಮ ಅಮ್ಮ ಕೊಡು, ಅಮ್ಮ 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 ಕೊಡ್ತೀನಿ ಥಮ್ಸಪ್.
మేమైతే జ్యూస్ తాగుతున్నాము. సెవెన్ అప్ సెవెన్ అప్ అలవే Thums Up. ఇంకా చికెన్ తిన్నాక ఏదో ఒకటి తాగాలి కదా, అందుకనేసి.
ಅಮ್ಮಗೆ ಅಮ್ಮ ಕೊಡು.
అయ్యమ్మా.
ತೋರ್ಸು.
ಚಲ್ತಾ.
ಚೆಲ್ಕೊಂಡ.
ನಂಗೆ ಜೀರಾ ತರ್ಬೇಕಾಯ್ತು, ನಂಗೆ ಇದು ಇಷ್ಟನೇ ಆಗಲ್ಲಪ್ಪ. నాకు ఈ జీరా అయితే ఇష్టం అనమాట, ఇది అసలు ఇష్టం ఉండదు. జీరా కానీ స్ప్రైట్ కానీ బాగుంటుంది. ఓయ్యా.